నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని మండల పరిషత్ సమావేశ భవనంలో శుక్రవారం నాడు ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి అధ్యక్షతన ఎస్ఆర్పి కాంతయ్య, పీఆర్ఏఈ వెంకట్రాముడు, ఉపాధి హామీ ఏపీఓ ప్రతాప్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్యదర్శులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్లు, ఎస్ఆర్పీలు, పీఆర్పీల సమక్షంలో గ్రామాలలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ ప పథకం కింద ఏప్రిల్ ఇరవై ఇరవై మూడు నుండి మార్చి ఇరవై ఇరవై నాలుగవ నెల వరకు జరిగిన పనుల విషయమై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా స్టేట్ రిసోర్స్ పర్సన్ ఈ కాంతయ్య మాట్లాడుతూ మండలంలోని అన్ని గ్రామాలలో ఇరవై ఇరవై మూడు ఇరవై ఇరవై నాలుగవ సంవత్సరం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద నిర్వహించిన పనులకు సంబంధించి పద్దెనిమిదవ విడత సామాజిక తనిఖీ కార్యక్రమం నిర్వహించనున్నాం అని ఆయన అన్నారు. ఇందులో భాగంగా మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ రుద్రవరం మండలంకు సంబంధించి పద్దెనిమిదవ విడత సామాజిక తనిఖీ కార్యక్రమంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఈ నెల పదిహేడవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు చేపట్టడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్పీలు, పీఆర్పీలు మండలంలోని అన్ని గ్రామాలలో ఏప్రిల్ ఇరవై ఇరవై మూడు నుండి మార్చి ఇరవై ఇరవై నాలుగవ నెల వరకు జరిగినటువంటి వివిధ రకాల పనులకు సంబంధించిన పనులను, వాటికి సంబంధించిన రికార్డులను సామాజిక తనిఖీ కార్యక్రమంలో పరిశీలించడం జరుగుతుందని ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఆర్ఏఈ వెంకట్రాముడు, ఉపాధి హామీ ఏపీఓ ప్రతాపు, ఈసీ సుబ్బన్న, పంచాయతీ కార్యదర్శులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు.
విధంగా చేశారు, మామూలుగా ప్రాక్టికల్గా ఏ విధంగా ఉంది మున్నగు విషయాలన్నీ కూడా వాళ్ళు చూడడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ ఎవరైతే ఇక్కడికి హాజరై ఉన్నారో అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఈ యొక్క సామాజిక తనిఖీని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఆల్రెడీ ఈఓఆర్డి గారు చెప్పున్నారు మీ అందరికీ, ఇరవై మూడో తారీఖు ఆగస్టు ఇరవై మూడు ఈ సంవత్సరానికి సంబంధించి ఎన్ఆర్జీఎస్ పథకం కింద, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ సభలు నిర్వహించి పనులను గుర్తించవలసింది. సర్పంచుల ఆధ్వర్యంలో పనులను గుర్తించి మీ గ్రామాలకు సంబంధించినటువంటి పనులు ఏవేవి అవసరం ఉన్నాయి, అక్కడ ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి గ్రామాల్లో ఏ పనులు కావాలి మున్నగినన్ని కూడా గుర్తించి మీరు అక్కడ గ్రామ పంచాయతీ రిజల్యూషన్ తీసుకోవడము, అదేవిధంగా గ్రామ సభ నిర్వహించవలసి నిర్వహించవలసిందిగా అందరినీ కోరడము జరుగుతుంది. Thank you అండి.
వేదిక వేదికను అలంకరించినటువంటి పంచాయతీరాజ్ ఏఈ గారికి కూడా సామాజిక బృందం ద్వారా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మళ్ళీ ఇంకా సోషల్ ప్రాసెస్ అనేది చాలా మందికి అవగాహన ఉంటుంది. అంటే పదిహేడు రౌండ్లు ఇప్పటికే కంప్లీట్ చేశాము, ఇది పద్దెనిమిదవ విడత. కాబట్టి ఉపాధి హామీ చట్టం రెండు వేల ఐదులో సెక్షన్ సెవెంటీన్ ప్రకారము ప్రతి ఆరు నెలలకు ఒకసారి లేదా సంవత్సరానికి ఒకసారి జరిగిన పనులపైన సామాజిక తనిఖీ అనేది నిర్వహించాలి. మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా యాక్షన్ ప్లాన్ అనేది మళ్ళీ సిఆర్టీ వాళ్ళు మాకు ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారము మళ్ళీ ఆడిట్ అనేది రావడం అనేది జరుగుతుంది. మళ్ళీ సోషల్ ఆడిట్ ప్రక్రియ అనేది మీకు అందరికీ తెలిసిందే. ఒక మండలానికి ముందునే మేము ఒక నెల లేదా పది రోజులు మళ్ళీ సంబంధించిన అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. మళ్ళీ ఈ మండలానికి వచ్చిన మొదటి రోజునే గ్రామస్థాయి కార్యకర్తలను ఎంపిక చేసుకుంటాం వార్డు సభల ద్వారా. మరి వారికి రెండు లేదా మూడు రోజులు ఉపాధి హామీ చట్టం పట్ల, right information act action act పట్ల, మళ్ళీ సోషల్ ప్రాసెస్ పట్ల, రికార్డు వెరిఫికేషన్ పట్ల వారికి పూర్తి స్థాయిలో శిక్షణ అనేది ఇచ్చిన తదుపరి మళ్ళీ టీములుగా ఏర్పాటు చేసుకొని మళ్ళీ ఈరోజు ఈ విధంగా సమన్వయ సమావేశం అనేది ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. మళ్ళీ ఈ ప్రక్రియ ఈ రోజుకు పూర్తయింది. మళ్ళీ రేపటి నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్లో జరిగిన పనులపైన, వివిధ గ్రామాల్లో జరిగిన పనులపైన ఆడిట్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ పనులకు సంబంధించిన వర్క్లన్నీ కూడా సంబంధించిన ఈసీ గారు కావచ్చు, టెక్నికల్ అసిస్టెంట్లు లేదా ఎఫ్ఏలు మళ్ళీ పూర్తి స్థాయిలో వర్క్లు చూపించాలి. మళ్ళీ ఏవైనా తేడాలున్నా కూడా మా డిఆర్పీలు మీకు కంపల్సరిగా ఆ రోజు అనేది మీకు తెలియజేస్తారు. మళ్ళీ గ్రామ స్థాయిలో మళ్ళీ కొన్ని సమస్యలు ఉంటాయి కాబట్టి ప్రధానంగా ఫీల్డ్ అసిస్టెంట్ల మీద కొద్ది ప్రెజర్ ఉంటుంది కాబట్టి.
ఎంపీఓ గారికి మరియు డిపిఓలకు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు, ఫీల్డ్ అసిస్టెంట్లకు, టెక్నికల్ అసిస్టెంట్లకు మరియు సచివాలయం సిబ్బంది అందరికీ నా అభినందనలు. ముఖ్యంగా ఈ పద్దెనిమిదవ విడత ఇంతవరకు మనము మన ఇంజనీరింగ్ అసిస్టెంట్లు వచ్చిన తర్వాత ఇప్పటికే మూడు విడతలుగా సామాజిక తనిఖీలు చేయడం జరిగింది. కాబట్టి మా వాళ్ళందరూ కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఈ ఎన్ఆర్ఈజిఎస్లో రికార్డింగ్ పవర్ కూడా ఫార్టీ ల్యాక్స్ వరకు, అంటే సచివాలయాలు, ఆర్బీకేలు కానీ, సీసీ రోడ్స్ కానీ అన్ని రికార్డింగ్ పవర్స్ కూడా గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో ముందుగా ఖచ్చితంగా అన్ని ఈ జిల్లాలో అన్ని మండలాల కన్నా కూడా మా ఇంజనీరింగ్ అసిస్టెంట్లు చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఇంటెలిజెన్స్గా రికార్డింగ్ విషయంలో అయితేనేమి అన్ని విషయాలలో అతి జాగ్రత్తగా అయ్యా బాబు అవి రికార్డ్ చేయండి ఇట్లా ఇట్లా అని అంటే దానికి ఖచ్చితంగా ఫాలో అయ్యే ఆ రూల్స్ ప్రకారం గవర్నమెంట్ నామ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నామ్స్ ప్రకారమే ఖచ్చితంగా వాళ్ళందరూ రికార్డింగ్ చేసి రికార్డ్స్ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళు ఉంచడం జరిగింది. గత మూడు తనిఖీలలో కూడా చాలా సమర్థవంతంగా వాళ్ళు మన డిఆర్పీలకు అందరికీ కూడా సంపూర్ణ సహకారాలు అందించి పూర్తి చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇదే క్రమంలోనే ఈ పద్దెనిమిదవ విడత కూడా మన వాళ్ళందరూ కూడా వాళ్ళతో సామరస్యంగా మంచిగా ఉండి వాళ్ళకు మంచి చెడ్డలు మీరు ఎప్పుడు ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకు అన్ని వసతులు ఉండేలాగా పంచాయత్ సెక్రటరీలు కానీ మనం కానీ అందరం సహకరించి వాళ్ళకందరికీ తోడుగా ఉండి ఈ పద్దెనిమిదవ విడత సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను.
రుద్రవరం మండలంకు సంబంధించి పద్దెనిమిదవ విడత సామాజిక తనిఖీ కార్యక్రమం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు చేపట్టడం జరుగుతుంది. ఎస్ఆర్పీలు మరియు డిఆర్పీలు మండలంకు రావడం జరిగింది. వీరందరూ కలిసి గ్రామాలలో టీమ్స్గా ఏర్పడి ఈ యొక్క పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు గా గ్రామంలో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నెల నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల వరకు జరిగినటువంటి వివిధ రకాల పనులకు సంబంధించి రికార్డులను, అదేవిధంగా ఫీల్డ్లో వర్క్స్ను కూడా అన్నీ పరిశీలించడము జరుగుతుంది. ఈ విధంగా సామాజిక తనిఖీ బృందం వారి చేత మండలంలోని వివిధ గ్రామాలలో ఈ చే చే చేయబడినటువంటి వర్క్స్ను అన్నీ కూడా వాళ్ళు సామాజిక తనిఖీ బృందం వారు తనిఖీ చేయడము జరుగుతుంది. అదేవిధంగా ఓపెన్ ఫోరంలో ఈ ఈ యొక్క లోపాలను మండలంలో నిర్వహించే ఈ యొక్క ఓపెన్ ఫోరంలో ఈ వాళ్ళ యొక్క ఏవైతే గుర్తించబడిన సమస్యలు కానీ వాళ్ళ యొక్క నివేదికలు కూడా మండలంలో నిర్వహించబడే ఈ యొక్క ఓపెన్ ఫోరంలో తెలియజేయడం జరుగుతుంది.